భయం దేనికి పడాలయ్యా? భయాన్ని పోగొట్టే అభయస్వరూపుడు నువ్వు. భయం కొలిపే సంసారంలో పడి తిరుగుతున్నావు, దీనికి భయపడాలి. అసలు భయం కొలిపేది అది. కనుక దానిలో పడకుండా నన్ను కాపాడవయ్యా నువ్వు. కరదంష్ట్రాభృకుటీ సటానకయు ఉగ్రధ్వానయుం రక్తకేసరయుం దీర్ఘతరాంత్రమాలికయు భాస్వన్నేత్రయున్నైన నీ నరసింహాకృతి చూచి నే వెరవ. ఇంత గొప్పవాడు చెప్పాడు, భయమే లేదు రూపం చూసి. మరి దేనికి భయము అంటే దుర్వ దుర్వార దుర్భర సంసార దవాగ్నికి వెరతు. ఎందుకు వెరతు అంటే జ్ఞానం ఉన్నవాడి సంసారానికి భయపడతాడు. జడబడుతూ చూడండి, ఎవరితో ఏం తగులుకుంటూ వస్తూ నిస్సంగంగా ఉన్నాడు ఇక్కడ. అలాగే సంసారంలో పడితే ధీమాగా మాటల్లో నేను మోహాన్ని జయించానంటే అదొక మోహం. ఎక్కడ పడిపోతామో తెలియదు. విషయములు అలా లాగేస్తాయి, వాసనలు అలా లాగేస్తాయి. అంత భయంకరం ఈ సంసారం, సామాన్యం కాదు. దీని నుంచి బయటపడాలయ్యా అంటే అభయస్వరూపి నిన్ను ఆశ్రయించాలి. నిన్ను భయమని దూరం అయిపోతే ఈ భయంలో పడిపోతాం. నువ్వు అభయం, ఇది భయం. అప్పుడు స్వామి ఒక మాట అన్నాడు, ఏదైనా కోరుకోవయ్యా ఇస్తానన్నాడు ఇక్కడ. ఇదేమిటిది? ప్రహ్లాద భద్ర భద్రంతే ప్రీతోహం తే సురోత్తమ వరం వృణీష్వాభివతం కామపూరోస్మ్యహం నృణాం. అందరి కోరికలు తీర్చేవాడిని నేను. భగవంతుడు నిస్సందేహంగా అందరి అభీష్టాలు నెరవేరుస్తారండి. అందరి కోరికలు తీర్చే నేను వస్తూ ఉంటే వచ్చి కూర్చుని ఒళ్ళో పెట్టుకుంటే ఏమి కోరుకోవేమి? పైగా నీ పట్ల ప్రీతున్నై ఉన్నాయా తే సురోత్తమ. ఏం మాట వేశాడు, అది శుకుడి భాష. తే నీకు, సురోత్తమ అంటే దేవతల్లో శ్రేష్ఠుడా, ఇద్దరు దేవతల్లో శ్రేష్ఠుడా, రాక్షసుల్లో గొప్పవాడు. తే అసురోత్తమ కలిపి తే సురోత్తమ అవుతుంది. నువ్వు రెండు చెప్పచ్చు దీనికి. అంటే అసురోత్తముడివి, అసురుల్లో గొప్పవాడివి, గుణాల్లో సురోత్తమ దేవతల్లోనే గొప్పవాడివి నువ్వు. అంత అందం వచ్చేటట్టు తే సురోత్తమ అని ప్రయోగించారు ఇక్కడ సుఖ శుకమహర్షి. వరం వృణీష్వ కోరుకో అనగానే వెంటనే మామాం ప్రలోభయా, నన్ను ప్రలోభ పెట్టకయ్యా నారాయణ. మాట ముందు మా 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 మాం ప్రలోభయ, నన్ను ప్రలోభ పెట్టకు. ఎందుకంటే ఇది ప్రలోభయ ఉత్పత్త్యాసక్తం కామేషు తైర్వరైహి. నువ్వు కోరుకో అనగానే నాకు మళ్ళీ ప్రపంచం మీద దృష్టికి వస్తుంది. అసలే జీవుడి జన్మ వాసనలతో కోరికలతో ఉంటుంది ఇక్కడ. ఆ కోరికలనే వాసనలతో ఉన్న వాళ్ళకి కాస్త నువ్వు అటు చూడు అనగానే పడిపోతాం. కనుక నన్ను ఆ విధంగా ప్రలోభ పెట్టకయ్యా, నమస్కరిస్తున్నాను అంటే, పైగా నువ్వు నన్ను కోరుకోమంటున్నావు. ఒకడు కోరుకో అన్నాడంటే అర్థం వాడికి నువ్వు కోరుకోవడం లేదు ప్రయోజనం ఉంటుంది. అవునండి, నేను ఎవరికో ఇది ఇచ్చాను, ఇచ్చినప్పుడు వాడికి ఎందుకు ఇచ్చావంటే పెద్ద దానం చేసినట్టు పోజు కొడతావు, నువ్వేదో కోరుకుంటున్నావు.
నువ్వు కోరుకుంటున్నావు కానీ వాడు కోరిక తీర్చాం. ఇక్కడ నాకు కోరిక లేదు, నీకు ప్రయోజనం లేదు, ఎందుకయ్యా ఇబ్బంది పెడతా ఉన్నాను ఇక్కడ. గొప్ప మాట. అందుకే యస్య ఆశిష ఆశాస్తే నసభృత్య సవైవణిక్, గొప్ప మాట చెప్పాడు. ఎవడు కోరికలతో భగవంతుడిని ఆశ్రయిస్తాడో వాడు భక్తుడు కాడు, వ్యాపారి. ఇది చెప్పాడు ఒకటే మాట. సవై వణిక్ నచ భృత్య, అతడు భృత్యుడు అంటే భక్తుడు కాడు, మరి వణిక్ వ్యాపారవేత్త అవుతాడు. కానీ భగవంతుని కోరికలతో ఆశ్రయించిన వాడు వ్యాపారం. అహం త్వకామహ తద్భక్త త్వంచ స్వామి అనపాశ్రయ. నేను అకాముడునైన భక్తుడు, కోరికలైన భక్తుడు, నీకా ఏ ప్రయోజనం లేనివాడివి, ఎందుకు స్వామి అనవసరంగా అలా ఇబ్బంది పెడతానన్ను? అయితే నీలాంటి వాడు కోరుకో కోరుకోమన్నాక భక్త కల్పవృక్షమైన నిన్ను కోరుకోకపోతే దోషం ఉంటుంది. కనుక ఒక్క కోరిక కోరుకుంటున్నాను స్వామి. యది రాశీసమే కామాన్ వరాంస్త్వం వరదర్షభ కామానాం హృద్యసంరోహం భవతస్తు వృణీవరం. కామానాం హృది అసంరోహం, నేను కోరుకుంటున్నాను ఏంటంటే నా మనస్సులో ఏ కోరిక మొలకెత్తకుండా ఉండుగాక, అది అడిగాడు. అంటే నా కోరికలు లేని స్థితి ఇమ్మని కోరుకుంటున్నాను అని అనగానే అని మళ్ళీ ఒక మాట ఉంటున్నాడు, మా నాన్నకి సద్గతి లభింపజేయవయ్యా. ఇది కోరిక కదా, అంటే ఇది ధర్మము, కోరిక కాదు. ఇక్కడ పుత్రుడు తండ్రి సద్గతి కోసం అడగడం ధర్మం. ఎందుకు అడగాల్సి వస్తుందంటే మా నాన్న పరమపురుషుడివై నిన్ను నిందించాడు, విష్ణు నింద మహాపాపం, ఆ పాపం తనకు అంటకుండా నువ్వు కృప చూపించాలి అంటే నేను వాడిని అంటుకున్నప్పుడే వాడి పాపాలన్నీ పోయాయి అన్నాడు. ఇక్కడ ఆ శరీరాన్ని పట్టుకుని ఒళ్ళో పెట్టుకున్నానే అప్పుడే వాడి పాపాలన్నీ పోయాయి. అసలు నువ్వు పుట్టడంతోనే ఇరవై ఒక్క తరాలు తరించిపోయి నీకు పో. త్రిసప్తభి పితాపూత పితృభిస్సహతే నఘా యత్ సాధోస్య గృహే జాతో భవాన్ వై కులపావన. నీలాంటి భక్తుడు పుడితే ఆ వంశం మొత్తం ఇరవై ఒక్క తరాలు తరించిపోతాయి. అందుకే నువ్వు దాని విషయంలో ఏం భయపడకు. ఇప్పుడు నువ్వు చేయవలసింది ఏంటంటే కురుత్వం ప్రేత కార్యాన్ని పితుపూతస్య సర్వసహ. విష్ణువే చెప్పాడు మా నాన్నకు మోక్షం ఇచ్చేసేయండి, అందుకని తద్దినాలు పెట్టడం మానేస్తాను అనలేదండి. చూడండి ఇక్కడ పెద్దారు కొంతమంది మేము అక్కడికి వెళ్ళి పెట్టాం కానీ ఇక్కడ పెట్టము, ఇలాంటి వాళ్ళందరూ తెలుసుకోవాల్సింది. విష్ణువే డిక్లేర్ చేశాడా? ఆ విష్ణువే చెప్తున్నాడు ఏమనంటే చేయవలసిన ప్రేతకార్యాలు చేయి, పైగా నా అంగస్పర్శ వల్ల ఇతనికి ఏ దోషాలు లేవు, నువ్వు ఆయనకి సత్సంతానంగా కలిగేవు, అందుకే నువ్వు దీర్ఘకాలం ధర్మబద్ధంగా రాజ్యపాలన చేయి, యజ్ఞములతో నన్ను ఆరాధించు, జ్ఞానముతో నాలో తన్మయుడివై ఉంటావు, ముక్తి పొందుతావు. ఇది స్వామి ఇచ్చినటువంటి అత్యద్భుతమైన అభయం. ఎవరైతే ఈ కథలో చెప్పబడుతున్న నృసింహలీలను వింటారో అదేవిధంగా హిరణ్యకశిపు వధన వింటారో, ప్రహ్లాదుని చరిత్రను వింటారో, ఒకటి వింటే అన్నీ వస్తాయి. ఆ విన్న వాళ్ళకి భయం అనేది ఇకపై ఉండదు. వాళ్ళు అకుతో భయలోకం, భయం లేని స్థానాన్ని పొందుతారు. అభయం అంటే బ్రహ్మానుభవము, అది లభిస్తుంది ఇది వినడం వల్ల. బ్రహ్మానుభవంకే మరొక పేరు బ్రహ్మజ్ఞానము. శ్రీరమణీయమైన నరసింహ విహారము, ఇంద్రశత్రు సంహారము, పుణ్యభాగవతుడైన నిశాచరనాథపుత్రు సంచారము, ఎవ్వడైనా సువిచారత విన్న పఠించిన శుభాకారముతోడ ఏ భయము కల్గని లోకము చెందు భూవరా అని శుకయోగీంద్రుడు పరీక్షిత్ మహారాజుకు చెప్తూ ఈ కథని మొత్తం నారదుల వారు ధర్మరాజుకు రాజసూయ సభలో చెప్పారయ్యా.